లంబోదరాయ నమః. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు 28వ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది 31వ భాగము. శ్రీరాముడు సీతా లక్ష్మణుడు అడవులకు వెళ్ళేటప్పుడు రథముపై సుమంత్రుడు, కౌసల్యాదేవి, దశరథ మహారాజు శ్రీరాముని వెంటే రథాన్ని ఆగుము ఆగుము అని గట్టిగా అనుచూ ఉండగా శ్రీరాముడు రథాన్ని పోనిమ్ము పోనిమ్ము అని రథసారథిని ఎంతో తొందర పెట్టాడు. ఆ తర్వాత దశరథుని అంతఃపుర జనులు మనస్సునందే శ్రీరామునికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుని ఆ తర్వాత మరలారు. కానీ వారు రాముని యందు లగ్నమైన తమ మనస్సులను ఏమాత్రము మరల్చుకోలేకపోయారు. వారు అశ్రుధారలను సైతం ఆపుకోలేకపోయారు. రాజోచిత కర్తవ్యములను, శాస్త్ర మర్యాదలను బాగుగా ఎరిగిన మంత్రులు, మహారాజా, ఆత్మీయులు తిరిగి మనలను చేరవలయునని కోరుకుందుము, అలాంటి వారికి దూరము అనుసరింపరాదు కదా అని దశరథునకు విన్నవించారు. అప్పుడు దశరథుని శరీరము చెమర్చియున్నది. అతని శరీరమంతా ఎంతో వాడిపోయింది. సందర్భమునకు అనువుగా మంత్రుల మాటలను విని అత్యంత దీనావస్థలో ఉన్న ఆ మహారాజు రాణులతో కలిసి తన పుత్రుని వైపే చూస్తూ అక్కడనే నిలబడిపోయాడు. పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు అంతఃపురమునకు వెలుపల చేరి ఉన్న తల్లులకు తండ్రికిని నమస్కరించి వెళ్ళిన తర్వాత శ్రీరాముడు దిక్కులేని వారికి దిక్కైన వాడు, బలహీనులకు అండ అయిన వాడు, దుఃఖార్తులకు కన్నీటిని తుడుచువారు, మా అందరికీ సర్వ విధములుగా రక్షకుడు. అలాంటి ప్రభువు ఎక్కడికి వెళ్తున్నాడో కదా అని వారు ఏడుస్తూ పలుకసాగిరి. శ్రీరాముడు తనను ఎవరు ఎంతగా నిందించినా వారి ఎడ రవ్వంతయు కోపము వహించడు. ఇతరులకు కోపము కలుగునట్లు ఎన్నడూ మాట్లాడడు. ఇతరుల దుఃఖములలో తాను పాలు పంచుకుంటూ ఉంటాడు. అలాంటి శ్రీరాముడు ఎక్కడికి వెళ్తున్నాడు? తేజస్శాలి అయిన మహాత్ముడు తన తల్లి అయిన కౌసల్యాదేవిలాగా మమ్ము ప్రేమాధారాలతో గౌరవించేవాడు. అలాంటి మా ప్రభు ఎక్కడికి వెళ్తున్నాడు? కైకేయి కారణంగా క్లిష్ట పరిస్థితులలో చిక్కుబడిన మహారాజు ఈ లోకమునందలి ప్రజలందరికీ ఆర్తత్రాణపరాయణుడైన శ్రీరాముని అడవుల పాలు గావించెను. ఇప్పుడు ఆ స్వామి ప్రయాణము ఎక్కడికి? ఇలా పుత్రుని ఎడబాటునకు మిగులుగా విలవిలలాడుచున్న మహారాజు అంతఃపురమున చెలరేగిన భయంకరమైన ఆర్తధ్వనులను విని ఇంకా దుఃఖంతో కృంగిపోయాడు. పురమంతా రామ విరహ బాధకు లోనైపోయి పౌరుల నిత్య కార్యకలాపములన్నీ ఒక్కసారిగా స్తంభించిపోయాయి. నిత్యాగ్నిహోత్రులు అగ్నికార్యములకు దిగలేదు. గృహస్థులు ఇండ్లలోని మహిళలు పొయ్యిలు వెలిగించలేదు. చేతులాడకపోవుటచే ప్రజలు నిశ్చేష్టులయ్యారు. వేయేల లోకమునకు వెలుగులను విరజిమ్మే ఆ సూర్యుడే ఈ బాధను తట్టుకోలేక వెలవెలబోవుచు అస్తమించిపోయాడు. ఏనుగులు తాము తినబోతున్న ఆహారము నేలకు జార్చినవి. పాడి ఆవులు తమ లేగల ఆకలి మాటలనే మరిచి వాటికి పాలిచ్చుట మానివేసెను. తొలి కాన్పునందే పండంటి కొడుకును కన్న తల్లి సంతోషమునకు నోచుకోకుండెను. త్రిశంకువు, అంగారకుడు, బృహస్పతి, బుధుడు అట్లే తక్కిన గ్రహములు అన్నీ శుక్ర, శని, రాహుకేతువులు వక్రగతిలో చంద్రుని చేరి క్రూరులైరి. నక్షత్రములు తేజస్సును కోల్పోయాయి. గ్రహములు కాంతి తరిగిపోయాయి. కోసలదేశ నక్షత్రమైన విశాఖ పొగచే ఆవరింపబడి నిస్తేజమయ్యింది. శ్రీరాముడు వనములకు వెళ్ళిన తర్వాత ఆకాశమున మేఘములు క్రమ్ముకొని పెను హోరు గాలులు తీవ్రముగా వీచుచున్నప్పుడు ఎగసిపడే అలలతో కూడిన సముద్రము వలె అయోధ్య నగరమంతా సంక్షోభమునకు గురి అయ్యింది. ప్రజలందరూ సంక్షోభమున మునిగిపోయారు. అన్ని దిక్కులయందు చిమ్మ చీకట్లు క్రమ్ముకోగా ప్రజలందరూ వ్యాకులపాటుకు లోనయ్యారు. ఆదిత్యాది గ్రహములను అశ్విన్యాది నక్షత్రములు తేజోవిహీనము అయ్యాయి. అకస్మాత్తుగా పౌరులందరినీ దైన్యమావరించింది. పౌరులలో ఏ ఒక్కరికి ఆహార విహారముల మీదికి మనసే పోలేదు. ప్రజలందరూ ఎడతెగని దుఃఖభారంతో నిరంతరం నిట్టూర్పులు విడుస్తూ దశరథ మహారాజు యొక్క దురవస్థను గూర్చియే మాట్లాడసాగిరి. రాజవీధులలో జనులందరూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ శోకముతో కుమిలిపోవుచుండిరి. ఒక్కరి ముఖమునందైనను సంతోషపు పొలుకువయే లేకుండెను. గాలులు చల్లదనము కోల్పోయెను. చంద్రుడు సౌమ్య లక్షణమునకు దూరమయ్యెను. సూర్యతాపము సన్నగిల్లెను. జగత్తంతయు క్షోభమున మునిగెను. పిల్లలు పాలు త్రాగుట మానిరి. సతీపతులు అన్యోన్య సుఖాసక్తుల మాట మరిచిరి. సోదరులు పరస్పర ప్రేమానురాగముల ప్రసక్తి పక్కన బెట్టిరి. అందరూ తమ అన్నింటినీ వీడి శ్రీరాముని ధ్యాసలోనే మిగిలిపోయారు. శ్రీరాముని మిత్రులందరూ మతులు పోయిన వారై శోకభారమున దిగులుతో మంచం బట్టిరి. వారి కదలికలే ఆగిపోయాయి. మహాత్ముడైన శ్రీరాముడు లేకపోవటం వల్ల తీవ్ర భయశోకములు అలుముకోగా అయోధ్య ఇంద్రుని భయకారణంగా పర్వతములతో కూడిన భూమిలాగా ఎంతో చలించింది. ఇంకా అది యోధుల రోదన ధ్వనులతో, గజాశ్వముల దుఃఖనాదములతో ప్రతిధ్వనించింది. ఆ తర్వాత వనములకు వెళ్తున్న శ్రీరాముని యొక్క రథచక్రముల వేగమునకు పైకెగిసిన ధూళి కనబడుతున్నంత వరకు దశరథ మహారాజు ఆ వైపునే వీక్షిస్తూ తన చూపులను మరల్పకుండెను. రథధూళిని చూస్తూ మహారాజు ఎంతో ధర్మాత్ముడైన శ్రీరామున్నే చూస్తున్నాడు. తన ప్రియపుత్రుడైన శ్రీరాముణ్ణి చూస్తూ తలస్తూ మడమలెత్తి భూమి మీద వ్రేళ్లపై నిలబడి ఆ వైపునకే నిక్కి నిక్కి చూడసాగెను. ఆ ధూళి సైతము కనుచూపు మేరలో కనబడకుండా పోవుటతో ఆ మహారాజు ఆర్తితో అలమటించుచూ నేలపై పడిపోయాడు. అప్పుడు కౌసల్యాదేవి రాజును లేవనెత్తుటకై ఆయన కుడి భుజమును పట్టుకున్నది. భరతుని తల్లి అయిన కైకేయి సహాయపడటానికి వచ్చి ఆయన ఎడమ ప్రక్కకు చేరింది. సహజముగా నీతివేత్త ధర్మాత్ముడు అయిన సదాచార సంపన్నుడైన దశరథ మహారాజు కైకేయిని చూచిన వెంటనే క్రుద్ధుడై మండిపడుచు ఆమెతో ఇట్లన్నాడు: ఓ కైక, ఇక నన్ను తాకకుము, నాకు నీ ముఖమును చూపకుము. దుష్టురాలైన నీవు నా భార్యవుగావు, కనీసము బంధువు కూడా కావు. అంతేకాదు, నిన్ను ఆశ్రయించుకొని జీవిస్తున్న వారికి నేను ప్రభువును కాను, నాకు వారు పరిజనులు కారు. నీవు కేవలం ధనాశతో రాజ్యకాంక్షతో ధర్మమును త్యజించావు. కాబట్టి అధర్మపరురాలైన నిన్ను నేను త్యజిస్తున్నాను. అగ్నిసాక్షిగా నిన్ను పెళ్లాడి తిని, నీతో కూడి అగ్నిని ప్రదక్షిణము చేసి తిని. హద్దుమీరిన నీ దుశ్చర్యల మూలంగా నేటి నుండి నేను ఐహికముగాను ఆముష్మికముగాను నీతో గల బంధములన్నింటినీ త్రెంచుకుంటున్నాను. ఈ అఖండమైన కోసల రాజ్యమును అధర్మ మార్గమైన అధిపతి అయి భరతుడు సంతసించినచో నేను మృతి చెందిన తర్వాత అతడు సమర్పించే పిండోదకములు నాకు చెందకుండునుగాక. శోకమగ్నమయ్యున్న కౌసల్యాదేవి నేలపై దుమ్ము కొట్టుకొని పడి ఉన్న మహారాజును లేవనెత్తి ఆయనతో గూడి గృహోన్ముఖురాలయ్యెను. ధర్మాత్ముడైన ఆ దశరథుడు మునివేషధారి అయిన పుత్రుడగు శ్రీరాముని అనుక్షణం స్మరిస్తూ బుద్ధిపూర్వకంగా బ్రహ్మహత్య చేసిన వానిలాగా, నిప్పుకణములను చేతితో తాకిన వానిలాగా పరితపిస్తూ ఉన్నాడు. గృహోన్ముఖుడై మహారాజు మాటిమాటికి వెనుకకు మరలి రథమార్గముల వైపు చూస్తూ వచ్చుటచే ఆ నరపతి యొక్క రూపము రాహుగ్రస్తమైన సూర్యబింబము వలె వన్నె తరిగిపోయింది. అతడు తన బాధను ఎవ్వరికీ తెలుపుకోలేకపోతున్నాడు. శోకాతురుడైన ఆ రాజు తన గారాల పట్టిని అనవతరము స్మరించుచు కుమిలిపోతూ ఉన్నాడు. శ్రీరాముడు నగరం యొక్క పొలిమేరలకు చేరినట్లు తెలియగా ఇట్లా పలికాడు: నా కుమారుని గొనిపోయిన రథాశ్వముల జాడలు త్రోవలో కనబడుచున్నవి గాని ఆ మహాత్ముడు మాత్రం కనబడటం లేదు. ఇచట నా ముద్దుల కుమారుడు మంచి గంధములను అలదుకొని మెత్తని దిండ్లు గల హంసతూలికా తల్పములపై సుఖముగా శయనించుచుండెడివాడు. అప్పుడు చక్కని పరిచారకులు వింజామరలు వీచుచుండగా ఆయన హాయిగా అనుభవించేవాడు. ఇప్పుడతడు చెట్ల నీడలను ఆశ్రయించి ఒక మొద్దునో రాతినో తలగడగా చేసుకొని పండుకోవలసి వస్తుంది. సెలయేటి సమీపమున స్నానాంతరం దుమ్ము కొట్టుకొని ఉన్న గజరాజు వలె నేలపై పడుకొని ఉండటం దుమ్ము కొట్టుకొని వన్న తగ్గియున్న శ్రీరాముడు నిట్టూరుస్తూ నిద్ర నుండి లేస్తూ దీర్ఘబాహువు జగత్ప్రభువు అయిన శ్రీరాముడు నిద్రలేచి ఒక దిక్కులేని వాని వలె వెళుతుండగా వనములలో నివసించువారు చూస్తారు. ఇది నిశ్చయము. జనకుని గారాల బిడ్డ మిక్కిలి సుకుమారి అయిన సీతాదేవి నిజముగా నేడు వనములలో ముండ్లబాటలో నడుస్తున్నప్పుడు ఆమె వ్యధకు గురి కావచ్చు. యథార్థముగా ఆమెకు అడవులు క్రొత్త. అడవులలో ఆమె కాలు మోపియే ఎరుగదు. హఠాత్తుగా గగుర్పాటు కలిగించెడి పెద్ద పులుల గాండ్రింపులు మొదలైన దుష్ట మృగముల అరుపులకు ఆమె భయకంపిత అవుతుంది. ఓ కైకేయి, పురుష శ్రేష్ఠుడైన నా రాముడు లేకుండా నేను జీవించియుండజాలను. నా మరణము తథ్యము. అప్పుడు నీ కోరికలు అన్నీ తీరుతాయి. ఈ రాజ్యమున నీవు విధవవై పడియుండుము. జనులతో గూడి గృహోన్ముఖుడవై వచ్చుచున్న ఆ దశరథుడు ఈ విధంగా విలపిస్తూ మృతస్నాతుడైన వాడు అపవిత్ర గృహమున ప్రవేశించినట్లు, దుఃఖమగ్నుడై ఉన్నవాడు అశాంతి మందిరమున ప్రవేశించినట్లు ఆ అయోధ్యలో అడుగుపెట్టాడు. ప్రజలందరూ శ్రీరాముని వెంట వెళ్ళి ఉండటం వల్ల అయోధ్యలోని వీధుల కూడలులు, ఇండ్ల ముంగిళ్ళు, లోగిళ్ళు శూన్యములై ఉన్నాయి. అంగళ్ళు, దేవాలయాలు మూయబడి ఉన్నాయి. ఇండ్లలో మిగిలి ఉన్న దుర్బలులైన వృద్ధులు, బాలబాలికలు దుఃఖార్దులై ఉన్నారు. రాజవీధులలో అక్కడక్కడ ఒక్కరిద్దరు తప్ప జనసంచారమే లేదు. దశరథుడు అలాంటి అయోధ్య నగరమును వీక్షిస్తూ విలపిస్తూ సూర్యుడు మబ్బులలో చేరినట్టు తన మందిరం ప్రవేశించెను. సీతారామ లక్ష్మణులు లేని ఆ రాజభవనం గరుత్మంతుడు సర్పములను తీసుకొని పోగా మిగిలి ఉన్న నిశ్చలమైన సరస్సులాగా కనిపిస్తుంది. తడబడు మాటలతో విలపిస్తున్న ఆ మహారాజు మృదువుగా అస్పష్టముగా పెదవులను మాత్రమే కదల్చుచు దీనముగా అక్కడి ద్వారపాలకులతో ఇట్లన్నాడు: రామజనని అయిన కౌసల్య యొక్క మందిరమునకు నన్ను తీసుకొని పొండి. వేరొక చోట నా మనస్సు కుదుటపడదు. మహారాజు ఇట్లు పలికినంతనే ద్వారపాలకులు ఆ ప్రభువును కౌసల్యాదేవి మందిరమునకు చేర్చి వినయపూర్వకంగా ఆయనను అచ్చట పరుండబెట్టిరి. కౌసల్యాదేవి భవనముకు చేరి తల్పముపై శయనించుచున్న ఆ మహారాజు మనస్సు ప్రశాంతికి నోచుకోలేదు. కుమారులు రామలక్ష్మణులు, కోడలు సీత లేని ఆ భవనం దశరథ మహారాజుకు చంద్రుడు నక్షత్రము లేని ఆకాశములాగా కనిపిస్తుంది. పరాక్రమశాలి అయిన మహారాజు నిస్తేజమై తోస్తున్న ఆ భవనమును చూసి చేతులు చాచి, నాయనా రామ, మాతాపితృలను నన్ను కౌసల్యను విడిచిపెట్టి వెళ్ళావా? మళ్ళా నీ దర్శన భాగ్యం ఎప్పుడో ఏమో అని బిగ్గరగా వాపోయాడు. శ్రీరాముడు తన వనవాసమును ముగించుకొని వచ్చే వరకు ఈ 14 సంవత్సరాల కాలము జీవించి ఉండి ఆయనను దర్శించు వారి భాగ్యమే భాగ్యము. ఆయన ఆలింగన సుఖములను పొందేటి వారి అదృష్టమే అదృష్టము. నాకు ఆ యోగమున్నదో లేదో. నాడు చీకటి పడినంతనే ఆ రాత్రి మహారాజుకు కాలరాత్రిగా తోచెను. అర్ధరాత్రి వేళ దశరథుడు కౌసల్యాదేవితో ఇట్లన్నాడు: నా ప్రాణేశ్వరి, ఓ కౌసల్య, నా దృష్టి అంతయు శ్రీరాముణ్ణి అనుసరించి అటే వెళ్ళిపోయింది.
ఎంతగా ప్రయత్నించినా అది ఇటు మరలటం లేదు. నా ధ్యాస అంతా శ్రీరామునితో నిండిపోయింది. ఆ రామధ్యాస నన్ను వీడటం లేదు. అందువల్ల నా దృష్టి పనిచేయటమే లేదు. నీవు ఇచ్చటనే ఉన్నను నన్ను గుర్తుపట్టలేకున్నను కనుక నీ చేతితో ఒక్కసారి నన్ను స్పృశించుము. నీ కరస్పర్శ శ్రీరాముడు నన్ను స్పృశించినంత నాకు ఆనందము గూర్చును. నీవు శ్రీరాముని జననివి కదా. తల్పముపై పరుండి అనుక్షణము శ్రీరామున్నే స్మరిస్తూ ఉన్న మహారాజును చూసి కౌసల్యాదేవి ఆయన ప్రక్కనే కూర్చుని శోకమూర్తి అయి నిట్టూర్పులు విడుచుచు ఎంతనో ఏడుస్తుంది. పుత్ర దుఃఖముతో కృషించి శయ్యపై పడుకొని ఉన్న మహారాజును చూసి కౌసల్య తాను శోకార్తయై ఆయనతో ఇట్లంటుంది. సర్పము వలె కుటిలగతి గల కైకేయి ధర్మాత్ముడైన శ్రీరాముని ఎడ తన విషమును వెళ్ళగ్రక్కినదై ఇప్పుడు కుబుసము విడిచిన ఆడపాము వలె కొత్త రూపముతో స్వేచ్ఛగా సంచరిస్తుంది. అందగత్తె అయిన ఆ కైకేయి శ్రీరాముని వనములకు పంపి తన కోర్కెలను తీర్చుకున్నది. అంతటితో ఆగక ఇంటిలో దూరిన విషసర్పములాగా ఆమె నన్ను ఇంకా వేధింపగలదు. భరతునికి రాజ్యాధికారము కట్టబెట్టుట తప్పనిసరి అయినచో కానిండు. అంతేకాదు, భరతుడు కోరినట్లుగా అతనికి సేవలు చేయుచు నా కుమారుడు ఇక్కడ దాసుడై ఉండవలసి వచ్చినా అది కూడా నాకు సమ్మతమే. వనవాసము కంటే అదే మేలు కదా. అప్పుడు నా తనయుడు బిచ్చమెత్తుకుని జీవించుచునైనా నా కండ్ల ముందర తిరుగుతూ ఇక్కడనే ఉండేవాడు కదా. నిత్యము హోమ విధులను ఆచరించువాడు. దర్శపూర్ణ మాసాది క్రతువులను దేవతలకు అర్పించవలసిన హవిర్భాగములను రాక్షసులకు చెందజేసినట్లుగా నీవు కైకేయి ఒత్తిడి కారణంగా ముందు వెనక ఆలోచింపక రామునికి దక్కవలసిన రాజ్యాధికారాన్ని అతనికి కాకుండా అమర్యాదగా భరతునకు కట్టబెడితివి. శ్రీరామునకేమో రాక్షస నివాసనమైన అరణ్యమును అప్పగించితివి. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyatmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.